Welcome to B6 News. నేను మీ సుమలత. చిట్యాల మండలంలోని ఎల్లేటి రాంపల్లి గ్రామంలో అయోధ్యలో శ్రీరామ మందిరం నిర్మాణం పూర్తయిన సందర్భంగా శ్రీరాముని మందిరం ప్రారంభోత్సవం ఈ నెల 22వ తేదీలో భాగంగా ఏలేటి రామయ్యపల్లి గ్రామంలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆధ్వర్యంలో శ్రీరాముల వారి అక్షింతలు హనుమాన్ గుడి ప్రాంగణంలో పూజ చేసి అనంతరం గ్రామస్తుల సాయంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవర్గం బుర్ర సదయ్య మాట్లాడుతూ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు గత 5 సంవత్సరాల క్రితం నుండి కలలుగన్నటువంటి అయోధ్యలో శ్రీరాముల వారి గుడి ఈ నెల 22వ తారీఖున ప్రారంభమవడం శుభ పరిణామమని, భారతదేశ ప్రజలు కలలుగా ఉన్నటువంటి శ్రీరాముని గుడి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆ రోజు భక్తి శ్రద్ధలతో పూజలతో ఒక పండుగ వాతావరణం భారతదేశ వ్యాప్తంగా కూడా కలగబోతున్నదని, శ్రీరాముడు ఏ విధంగానైతే నీతి నిజాయితీ ధర్మం కోసం పరిపాలన కొనసాగించి ఆ శ్రీరాముల వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజున ఎంతోమంది ఆయన సేవలో ఉంటున్నారని, అలాంటి మనమందరం కూడా మన జీవితంలో ఇలాంటి మహోత్కరమైన ఘట్టం ఏర్పడడం మన జీవితంలో ఎంతో అదృష్టవంతులమని, అందరూ శ్రీరాముడు గురించినటువంటి మార్గంలో నడవాలని ప్రపంచం మొత్తం కూడా అయోధ్య రామ మందిరం వైపే ఇప్పుడు చూస్తూ ఉన్నది. కావున ప్రతి భారతీయుడు ఆ రోజున ఆ యొక్క మహాఘట్టాన్ని వీక్షించాలని ఆయన అన్నారు.
నమస్కారము. అయోధ్య లోపల జనవరి 22న శ్రీరాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా ఈ రోజున చిట్యాల మండలంలోని ఎలేటిరామపల్లి గ్రామం లోపల అయోధ్య నుండి వచ్చినటువంటి శ్రీరాముని అక్షింతల యొక్క కార్యక్రమం అంటే పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి హిందూ బంధువులందరూ కూడా 22వ తారీఖు రోజున మనం అందరము శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగే రోజున ఇక్కడ మన ఇంటిని ఏ విధంగానైతే అన్ని పండుగలకు దసరా కానీ ఉగాది కానీ మిగతా పండుగలకు ఏ విధంగా అయితే శుభ్రం చేసుకుంటామో ఆ విధంగా శుభ్రం చేసుకొని తప్పకుండా సాయంత్రం వేళ లోపల సూర్యాస్తమయ సమయం లోపల 5 దీపాలు వెలిగించాలి. 550 సంవత్సరాల పైగా బానిస బతుకుల్లో ఉన్నటువంటి శ్రీరామచంద్రునికి విముక్తి కలిగించడం జరిగింది. మొఘళ్ళు కూలగొట్టినటువంటి ఆ బాబర్ మసీదును స్థలంలో భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జరుగుతున్నది. కాబట్టి ఇది హిందూ ధర్మానికి తర్వాత హిందూ ధర్మ చైతన్యానికి ఒక ప్రతీక అయినటువంటిది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు గర్వించవలసినటువంటి విషయము. కాబట్టి ఈ ధర్మ రక్షణ కార్యంలో మనం అందరం కూడా పాల్గొని శ్రీరాముని యొక్క ఏవైతే ఆదర్శం ఉన్నదో అంటే తండ్రి మాట జవదాటకుండా, తర్వాత తమ్ములను సోదర భావంతో ఉండి పినతల్లి మాటను కూడా తన అంటే కాదనకుండా పరిపాలన చేసినటువంటి శ్రీరాముని యొక్క జీవితము మనకు ఆదర్శము. అట్లాగే సీతమ్మ తల్లి చాలా ఎన్నో కష్టాలను పడి భరించినప్పటికీ తన జీవితంలో ఎప్పుడు కూడా ప్రతి ఒక్క మాటను కాదనకుండా తన కుటుంబ అంటే ధర్మాన్ని నిర్వర్తించింది. కాబట్టి ఇటువంటి ఆచారాలను మనం అందరం కూడా పాటించాలి, వాటిని కొనసాగింపుగా మనం ముందుకెళ్ళాలని ఈ రోజున కోరడం జరుగుతుంది.
జై శ్రీరామ్.